నువ్వు ఎవడాడు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా బిల్డప్ బాబాయ్ అని.
ఆహా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
అందరికి నమస్కారం అండి. నానండి విలేజ్ ఏరియానే. మొత్తానికి యుద్ధం ఆగింది అంతే కదండి. అందరూ ఇది యుద్ధమే అనుకుంటారు కదా. నిజం చెప్పండి, మేము పాకిస్తాన్ మీద అసలు యుద్ధం చేస్తాము అని ఎవరైనా ప్రకటించినారా? ప్రధానమంత్రి Narendra Modi కానీ, రక్షణ మంత్రి Rajnath Singh కానీ, హోంమంత్రి amith sha కానీ, కనీసం యుద్ధంలో ప్రతాపం చూపించిన వీర నారీమణులు సోనియా ఖురేషి, వ్యోమికా సింగ్లు కానీ ఎవరైనా యుద్ధం ప్రకటించినారా? లేదు, ఏ ఒక్కలో చెప్పలేదు. ఎందుకంటే అక్కడ జరిగింది యుద్ధం కాదు. పడుకున్న సింహం తోక తొక్కితే ఆ సింహం ఏడు చేస్తుంది అనేది చూపించడం, మంచోడికి కోపం రప్పిస్తే ఆడు ఏడు చేయగలడో చూపించడం. అదే చేసింది భారతదేశము. మనకు పుట్టిన పాకిస్తానోడు పెంచి పోషిస్తున్న కుక్కలో మన ఆడబిడ్డల నుదుటి సింధూరము మతమడిగి మరీ సెరిపెత్తే, ఒరే నా కొడక నీ కొడుకుని అదుపులో పెట్టుకోరా అని వార్నింగ్ ఇవ్వడము. అందుకోసమే ఆ కుక్కల పిర్రలు వాసిపోయినట్టు రెండు దెబ్బలు వేసింది. ఆ దెబ్బలు తట్టుకోలేక ఆ కొడుకులు చచ్చిపోనారు. కొడుకుని మంచిగా పెంచలేని ప్రతి తండ్రి అడిగినోడి మీద తిరగబడ్డం మామూలే కదా. అలాగే ఆ పాకీ తండ్రి కూడా మనమే తిరగబడినాడు. ఎందుకంటే అటుపక్క ఇటుపక్క ఉన్న china, turkey అని సోంబేరుగోలు మావోలే నాకే సపోర్ట్ చేస్తారు అన్ని ధీమా. ఆ ధీమాతోటి పుట్టిన ఇంటి మీదకి కన్న తండ్రి మీదకే కత్తి దూసుకుని వచ్చినాడు. ఇక్కడ కూడా ఉన్నారు కదా తల్లిలాంటి దేశం మీద ఎగిరి కల్తీ సంతానము. కానీ ఆడు కల్తీ సంతానం కాదండోయ్, తమ్ముడి సంతానము. కాకపోతే ఆ తమ్ముడు మతం మూర్ఖత్వంతో ఇడిపోయినాడు. అదే మూర్ఖత్వంతో ఆడి కొడుకుల్ని కూడా పెంచుకున్నాడు. అందుకే అది పాకిస్తాన్ అయ్యింది, మనది హిందుస్థాన్ అయ్యింది. సరే, విషయానికి వస్తే ఎప్పుడైతే ఆడు కత్తితోటి వచ్చినాడో మనోళ్ళు ఊరుకుంటారా? మన దగ్గరున్న బ్రహ్మాస్త్రాలు బయటికి తీసి ఆడి కత్తి వంగిపోయేలాగా కొట్టడమే కాకంట మరొక 10-20 ఏళ్ళ పాటు మన తోటి గొడవకు రావాలని ఆలోచన వస్తే చాలు తెలియకంట ప్యాంటు తడిసిపోయి భయం కల్పించినారు. అంతే తప్ప భారతదేశం ఎక్కడా కూడా యుద్ధం ప్రకటించలేదు. భారతదేశం దృష్టిలోనే ఇది అసలు యుద్ధమే కాదు. కానీ వాళ్ళు కాలు బేరానికి రాకంట మరొక 2 రోజులు కనుక ఇలాగే ఎగురుంటేనండి యుద్ధం ఖచ్చితంగా జరిగి ఉండేది. అయితే ఇక్కడ కొంతమందికి ఒక విషయం చెప్పాలండి. యుద్ధం అనేది మొదలైతే ఆ యుద్ధం తాలూకా ప్రభావం ఏంటి అనేది ఆలోచన లేని మూర్ఖులు గ్రహించలేరు. చంపేసుకుందుమా నరికేసుకుందుమా అని ఎగురుతారు. అలాంటి మంచి చెడు అవగాహన కానీ మానవత్వం అంటే అర్థం కానీ ఏమాత్రం తెలియదు. యుద్ధం వల్ల జరిగే కష్ట నష్టాలు కానీ అర్థం కావు. ఎందుకంటే వాళ్ళకి బాధ్యత యొక్క విలువ తెలీదు.
పక్కోడు కడుపు కొట్టి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, మళ్ళా రేపు ఎవరి కడుపు కొట్టి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా సంపాదించామా, ఇదే ఆలోచన. కానీ యుద్ధం వస్తే సైనికుల్ని ఎలాగా నష్టపోతాము, కానీ అమాయక ప్రజలకి ఏటీ కాకుండా కాపాడుకోవాల్సిన, వాళ్ళ అవసరాలకి తిండికి ఏ లోటు లేకుండా చూసుకోవాల్సిన, మన దేశాన్ని నమ్మి ఇక్కడ పెట్టుబడి పెట్టిన విదేశాల కంపెనీలకు కానీ వాళ్ళ మనుషులకు కానీ ఎలాంటి అపాయం కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. రేపటికి ఎవరి ముందు చెయ్యి చాపకంట తిండి గింజలు దాచుకోవాల్సిన అవసరం ఉన్నది. యుద్ధం వచ్చిందంటే ఇవన్నీ సాధ్యం అవుతాయా? రైతులు పంటలు పండిస్తారా? కంపెనీలు నడుస్తాయా? రవాణా జరుగుతుందా? విదేశీ పెట్టుబడులు వస్తాయా? ఆలోచించండి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదుగుతున్న భారతదేశము యుద్ధాలు చేసుకొని కూర్చుంటే మన దేశంలోని వ్యాపార సంబంధాలు పెట్టుకోవడానికి విదేశాలు ముందుకు వస్తాయా? 150 కోట్ల జనాభా గౌరవంగా తలెత్తుకొని జీవించాలంటే ప్రపంచ వాణిజ్యం వల్ల ఒప్పందాలు లేకుండా జరిగే పనేనా? ఇవన్నీ ఆలోచించింది కాబట్టే భారతదేశం యుద్ధం చేయలేదు. ఏటి చేసింది? ఇంట్లోకి కుక్క దూరితే దుడ్డు తీసుకొని ఎలాగైతే బాదుతామో అలాగ దుడ్డు తీసుకొని కొట్టింది. ఇవన్నీ ఆలోచించదు కాబట్టే విడిపోయే సమయంలోట మన రూపాయితోటి సమానంగా ఉన్న పాకిస్తాన్ రూపాయి విలువ జారిపోయింది. మరైతే ఎప్పుడు మన మీద దాడి జరిగితే ఇలాగ వదిలేస్తారా అని అనుమానం మీకు రావచ్చును. అవును, వదిలేస్తారు. కానీ వంగి లొంగి కాదు. ప్రపంచంలోన మన దేశాన్ని అగ్రస్థానంలోన నిలబెట్టాలి అనుకున్న బాధ్యత కలిగినోడు, ప్రపంచానికి మన సత్తా చూపెట్టాలి అనుకున్నోడు, ఒక తండ్రి ఎలాగైతే బాధ్యతగా ఉంటాడో అలాంటి బాధ్యతతో ఆలోచించి వదిలేస్తాడు. ఇక్కడ మోడీ ప్రభుత్వం కూడా అదే చేసింది. దారి తప్పిన కొడుక్కి లెంపలు వాయిగొట్టింది. ఆడికి సాయం చేసి పక్క దేశాలకి మన దేశం భద్రత ఎంత గట్టిదో, మనతో పెట్టుకుంటే ఏది జరుగుతుందో సినిమా చూపించినట్టు చూపించింది. ఇప్పుడు చెప్పండి మీరందరూ కూడా, మోడీ ప్రభుత్వము ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన ప్రభుత్వమా కాదా? చెప్పి ముందు మాత్రము కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆలోచించి చెప్పండి. ఉంటానండి, నమస్కారం.